భయం వేస్తుంది సో వి ఆర్ నాట్ యాంటీ నేషనల్స్ నాట్ క్రిమినల్స్ విఆర్ జస్ట్ స్టూడెంట్స్ సార్ హత్య చేయాలనే ఉద్దేశం లేకపోతే ఎందుకు నాలుగేళ్ల క్రితమే ఎక్స్పైరీ అయిన టీఆర్ గ్యాస్ ని ఆ రోజు ఉపయోగించాలి అడిగిన దానికి సమాధానం చెప్పు ఎక్కువగా మాట్లాడకు నేను మాట్లాడుతున్నానుగా మూర్తి సార్ స్టేట్మెంట్ లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు ఓకే డీటెయిల్ గా స్టేట్మెంట్ ఇవ్వండి ఆ రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్ కు వెళ్ళాను తర్వాత రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసింది తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది ఫారెన్ యూనివర్సిటీలో పాస్టాక్ స్కాలర్షిప్ తనకొచ్చింది బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో న్యూ ఫీలే కదమ్మా ఉన్నదో ఒకే ఒక లైఫ్ దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది షి లౌట్ టీచింగ్ సార్ షి లౌట్ హర్ స్టూడెంట్స్ షిల్ లౌడ్ హర్ క్యాంపస్ అదే లేదమ్మా తను స్టూడెంట్స్కి విడిచిపెట్ట ఉండలేదు గర్పస్ సబా మ్యామ్ స్టూడెంట్స్ కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా సర్లే పోవే కావాలంటే చూడు మై స్టూడెంట్స్ విల్ బి మై సిగ్నేచర్ తను చనిపోయింది ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమే ఓడిపోతుందని మేము అనుకోలేదు ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ హెడ్మిస్టర్స్ నేను కానీ ఈరోజు మాకంటూ ఎవ్వరూ లేరు తనకి కాస్త మంచి ముప్పై రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని ముందు నిలబడతాను అన్నా ఎలా ఉన్నావు అన్నా బాగున్నాను తమ్ముడు నువ్వెలా ఉన్నావు బాగున్నానన్నా సర్లే సరే ఎస్ సార్ గారు మీ అమ్మాయి విషయం ఏమైంది సార్ ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్ లో వచ్చింది అపార్థం చేసుకోకండి వచ్చిన ర్యాంక్ కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది మరి అయితే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్ అలాగే ప్రైవేట్ లో చదివించాలంటే నోళ్ళకి కష్టం కదా సార్ మీరు దాని గురించి దిగులు పడకండి తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి అలాగే సార్ ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి గుర్తు చేయండి ఖచ్చితంగా వస్తాను వస్తానండి సార్ క్రైమ్ లిస్ట్ లో ఉన్న క్రిమినల్స్ లో యాక్టివ్ సస్పెక్ట్ లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామ్నగర్ జూరిస్టిక్షన్ లో వచ్చిపోయినోళ్ళు చనిపోయినోళ్ళు అయి ఉంటారు సార్ పొద్దు స్క్రీన్ సార్ సార్ వాట్ అబౌట్ ద సీసీటీవీ ఫుటేజెస్ క్రైమ్ స్పాట్ ఈస్ట్ పెట్రోల్ బంక్ ఉంది అండ్ బంగారు పేట్ టోల్ గేట్ ఉంది సో టోటల్ ఈ పెట్రోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు త్రీ కిలోమీటర్స్ ఉంటుంది వీటికి మధ్యలో నో బై రోడ్స్ నో రెసిడెన్షియల్ ప్లేసెస్ నో షాప్స్ అండ్ నో యూ టంటే నార్మల్ గా ఈ మూడు కిలోమీటర్లు కవర్ చేయడానికి సరిపోతుంది సార్ క్రైమ్ జరిగిన టైం నుంచి వన్ అవర్ లో నైన్టీ సిక్స్ వెహికల్స్ పాయింట్ ఏ నుంచి క్రాస్ అయ్యాయి కానీ నైన్టీ ఫోర్ వెహికల్స్ మాత్రమే పాయింట్ బి నుంచి క్రాస్ అయ్యాయి విచ్ మీన్స్ టూ వెహికల్స్ వేర్ మిస్సింగ్ అందులో ఒకటి స్కూటర్ కే ట్వంటీ ఎఫ్ ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఇంకొకటి బ్లాక్ డిజైర్ సో ఐ థింక్ వి హ్యావ్ ఎ లీడ్ సార్ క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను అప్పుడు టైం సుమారు పన్నెండున్నర అయి ఉంటుంది సార్ ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్ సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైడ్ బోర్డ్ని గుద్దుకున్నాను సార్ ఐ వాజ్ ఇంజర్డ్ రోడ్ సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్ అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూసాను సార్ వాళ్ళు నలుగురున్నారు సార్ కార్లోంచి బాడీ తీసి పెట్రోల్ పోస్ తగిలెట్టడం నేను చూశాను సార్ వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ నలుగురు కల్పర్స్ లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా లేదు సార్ నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు బండి నంబర్ ఏదైనా నంబర్ కనపడలేదు సార్ బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైన్ అనుకుంటాను సార్ సార్ ఆ రోజు మిస్ అయిన రెండో వెహికల్ దట్ ఆల్సో ఏ బ్లాక్ షిప్ డిజైర్ ఈ విషయాన్ని సమీర్ కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి సార్ సార్ ఆ కారు ఇదే సార్ చూసావా సార్ ప్లేట్ పోస్ట్ చేయండి జూమ్ ఇట్ సార్ పిక్స్ రిలేటెడ్ ఈజ్ ఇట్ యా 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 ఐ విల్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీం పంపించిన ఫింగర్ ప్రింట్స్ లో ఒకటి మన క్రైమ్ లిస్ట్ లో ఒకదానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు చూకెట్ సార్ విక్టర్ ఐ థింక్ అహమ్మద్ వినీత్ కుమార్ దశావత్ గోపాల్ శర్మ వీళ్ళు నలుగురు నాలుగు ఊళ్ళకు చెందిన వాళ్ళు శివరాజ్పేట లోకల్ స్టేషన్స్ లో ట్వెల్వ్ కేసెస్ లో సస్పెక్ట్ వీళ్ళ వృత్తే రాబరీ స్నాచింగ్ తర్వాత లోకల్ స్కూల్స్ లో డ్రగ్స్ గుట్కా ఇవన్నీ సప్లై చేసే ముఠ ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది పద్నాలుగు రోజులు మాత్రమే బట్ ఏ ఇన్సిడెంట్ చివరి తవ్వాలి ఇట్స్ టైం టు లాక్ దిన్ సార్ అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకు రావడం అనేది మనకు పెద్ద సమస్య సార్ సార్ వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజం చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు అదే సార్ వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ సార్ నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను ఎనీ లీడ్ సోఫా నో సార్ నో అప్డేట్ సార్ ఓకే ఏవైనా అప్డేట్స్ ఉంటే యూ షుడ్ రిపోర్ట్ మీ ఫస్ట్ షూర్ సార్ రిపోర్ట్ యూ సార్